Right సంధ్య, మీరు అన్నట్టుగా మరికాసేపట్లో అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. గతంలో కూడా డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా పనిచేశారు. రెండోసారి ఆయన ఎన్నికవటం, మరి రెండోసారి ఆయన ఏం చేయబోతున్నారు? ప్రధానంగా ట్రంప్ 2.0తో లాభమా నష్టమా, మన దేశానికి ఏంటి, కొత్త సవాళ్ళు తప్పవా, పన్నుల వాతలు ఉంటాయా, వీటన్నిటికి సంబంధించి మనం మాట్లాడబోతున్నాం. మనతో పాటు చర్చలో పాల్గొంటున్నారు అంతర్జాతీయ భద్రతా రక్షణ విదేశీ వ్యవహారాల నిపుణుడిగా పేరు పొందిన రమేష్ కన్నెగంటి గారి స్టూడియోలో. రమేష్ కన్నెగంటి గారు, మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం.
నమస్తే. నమస్తే.
ఎందుకంటే అమెరికా అధ్యక్ష ఎన్నికల ఫలితాలు వచ్చేటప్పుడు ట్రంప్ విజయం సాధించిన నేపథ్యంలో చాలా అంశాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎలా ఉండబోతోంది? ప్రధానంగా వీళ్ళు తీసుకుంటున్న నినాదం మనం స్పెసిఫిక్గా చూస్తే అమెరికా గ్రేట్ ఎగైన్ అని అంటున్నారు.
నేను
అంటే దాని అంతరార్థం ఏంటి, లక్ష్యం ఏంటి ట్రంప్ది, మీకేమనిపిస్తుంది?
తప్పకుండా అండి సతీష్ గారు, ముఖ్యంగా 10TV ప్రేక్షకులకి నా ధన్యవాదాలు. And also I would like to keep it on record. 47వ ప్రెసిడెంట్గా డొనాల్డ్ ట్రంప్ 2.0 ఈ తరుణంలో భారతదేశానికి వచ్చే మేలేంటి? ఒక రకంగా మీరు అడిగిన చాలా మంచి ప్రశ్న అడిగారు. అమెరికా ఫస్ట్ అగైన్, అమెరికా మళ్ళీ తిరిగి అగ్రరాజ్యంగా ఆర్థికంగా స్థిరపడాలి, అగ్రరాజ్యంగా ఇంకొద్దిగా గట్టిపడాలి అనే నినాదంతో డొనాల్డ్ ట్రంప్ గారు ప్రెసిడెంట్ అయ్యారు రెండోసారి. హిస్టారిక్ విన్ యాక్చువల్గా. మరి దాని మూలంగా భారతదేశానికి రెండోసారి ఆయన అవటం మూలాన ఆర్థికంగా మనకి ఏమైనా ఇబ్బందులు ఉంటాయా అంటే H-1B వీసాల పరంగా, లేదా Indians living in the United States వాళ్ళ యొక్క స్థితిగతులు, జీవన ప్రమాణాలు, ఎందుకంటే millions of non resident Indians are living in the United States of America.
ఓకే, అవును,
ముఖ్యంగా మన తెలుగు డయాస్పోరా, మన రెండు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల నుంచి చాలామంది అక్కడికి వెళ్తాం జరిగింది, అక్కడ స్థిరపడటం జరిగింది. వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది కలిగే అవకాశం ఉందా? స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి, స్టూడెంట్ వీసాల పరిస్థితి ఏంటి, తర్వాత export import trade between India and United States ఎలా ఉండబోతున్నది, ఇది ఒక ఎత్తు.
అబ్సల్యూట్లీ.
రెండోది ముఖ్యంగా సతీష్ సార్, రెండో చెప్పాలంటే ఇజ్రాయెల్ ప్యాలెస్తైనా కాన్ఫ్లిక్ట్ ఒక సైడు, రష్యా యుక్రెయిన్ కాన్ఫ్లిక్ట్ ఇంకో సైడు, చైనా తైవాన్ కాన్ఫ్లిక్ట్ ఇంకో సైడు, వీటన్నిటితో పాటుగా ముఖ్యంగా మన India Bangladesh, India China, India Pakistan, India Afghanistan ఇదొక సైడు.
రైట్.
అన్నిటికీ మించి యూరోపియన్ యూనియన్లో 27 దేశాలు ఉన్నాయి. ఆ 27 దేశాలు ట్రంప్తో ఎలా ఉండబోతున్నాయి, ట్రంప్తో వాళ్ళ యొక్క రిలేషన్ బట్టి మన యొక్క సత్సంబంధాలు లేకపోతే మనం ఎటువంటి మార్పులు చేసుకోవాలి, ఇట్లా పలు పలు రకాలుగా ఇండియాకి అంటే భారతదేశానికి అమెరికాకి మధ్య ఈ ఎలక్షన్ ఏదైతే ఉందో డొనాల్డ్ ట్రంప్ రావటం అనేది it's a game changer అని అనొచ్చు.
ఓకే,
ఎందుకు అంటే నెంబర్ 1, అమెరికా ఫస్ట్ అగైన్ అనే నినాదంతో డొనాల్డ్ ట్రంప్ తన అమెరికన్ ప్రజలకు ఒకటి చెప్పాడు. ఇమ్మిగ్రేషన్ ముఖ్యంగా అంత ఈజీగా నేను లిబరల్గా అన్ని దేశాల వాళ్ళని అమెరికాలోకి అలో చేయను. ఒకవేళ చేసినా కానీ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని ఏమాత్రం ఉపేక్షించను, తిరిగి deportation back to their countries, number one. Number two, అమెరికాకి భారతదేశానికి మధ్య కూడా ఎటువంటి ట్రేడ్ టారిఫ్స్ అంటే సుంకం ఒప్పందాలు ఉన్నా కానీ, ట్యాక్స్ తదితర సంబంధ విషయాల్లో కానీ నేను చాలా స్ట్రిక్ట్గానే ఉంటాను. ఈవెన్ దో I consider ఓవరాల్గా భారత్ అంటే నాకు ఇష్టం. ఓవరాల్గా భారతదేశం అన్నా భారతదేశం యొక్క ఇంట్రెస్ట్లన్నా అమెరికాకి ఈ సమయంలో 2025లో భారత్ సపోర్ట్ లేకుండా నేను చైనా ఏం చేయలేను, వేరే వేరే ఏం చేయలేను.
ఓకే.
But at the same time అలా చెప్పినాను కాబట్టి నేను అమెరికా అంటే అమెరికాకి నష్టం వచ్చే విధంగా భారత్కి పూర్తిగా లాభం చేకూరే విధంగా కూడా నేను నా ఆర్థిక సరళీకృత విధానాలు కానీ నా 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 ట్యాక్సేషన్ కానీ ఏమి ఉండవు అని చెప్పారు.
ఓకే. అంటే తమ్ముడు తమ్ముడే పేకాట్ పేకాట్ అంటారు కదా అట్లా.
అని మన తెలుగులో మనకు ఆ నానుడి ఆయన ఏమన్నారంటే బిజినెస్ is business అంటే అమెరికాలో ఒక నానుడి ఉంది, there is a saying in United States of America, there is no free lunch in the United States అంటారు.
అవును అవును. ఓకే. ఓ.
అంటే ఫ్రీగా అన్నదానం లాగా మనకేది ఒక పూట ఫ్రీగా భోజనం రాదు. సో ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కూడా తప్పనిసరిగా అమెరికా యొక్క జాతి ప్రయోజనాల్ని, అమెరికా యొక్క ఆర్థిక ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ముందరకు వెళ్తాడు అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు సార్.
Okay, right. Ramesh గారు, ఇప్పుడు మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా ఎక్కువ టెన్షన్ ఈ H-1B visa హోల్డర్లదే మెయిన్ టెన్షన్.
sir అవును అవును అవును
ఒకటి, ఇప్పుడు ట్రంప్ రెండోసారి అధ్యక్షుడైన ఈ నేపథ్యంలో ఆయన great again, India America make great again అనే నినాదంతో అధికారంలోకి వచ్చిన ఆ పూర్వ పరిస్థితుల్లో అసలు ఇమిగ్రేషన్ విధానాల ఎఫెక్ట్ ఎలా ఉండబోతోంది, ప్రధానంగా మనోళ్ళ పైన అంటే మన భారతీయుల పైన ఆ ప్రభావం ఎలా ఉండబోతుంది?
అండ్ ఎస్ పైన తప్పకుండానండి. ఇప్పుడు ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఒక విషయంలో చాలా క్లారిటీతో ఆయన మాట్లాడుతున్నారు. లాటిన్ అమెరికా నుంచి, సౌత్ ఏషియా నుంచి, సౌత్ ఏషియా అంటే భారతదేశము, ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, నేపాల్, భూటాన్, మయన్మార్, శ్రీలంక, ఇవన్నీ సౌత్ ఏషియా కింద వస్తాయి.
South Asia.
Latin America అంటే సెంట్రల్ అమెరికాలో ఉన్న మెక్సికో, కింద ఉన్న పనామా, కింద ఉన్న సౌత్ అమెరికాలో ఉన్న అర్జెంటీనా, చిలీ, బ్రెజిల్, ఇలా అన్ని కలిపి దీన్ని లాటిన్ అమెరికా అంటారు. ఇటు లాటిన్ అమెరికా నుంచి కానీ, ఇటు సౌత్ ఏషియా నుంచి కానీ, వెస్ట్ ఏషియా అంటారు, పశ్చిమాసియా, Iran, Iraq, Saudi Arabia,
Okay.
UAE, ముఖ్యంగా మన బహ్రెయిన్, అన్నిటికీ మించి మన ఖతర్, ఇలాంటి దేశాల నుంచి, west Asia, పశ్చిమాసియా నుంచి కానీ నేను ఎటువంటి పరిస్థితుల్లో, చైనా నుంచి కూడా ఎటువంటి పరిస్థితుల్లో నేను ఒక రెడ్ కార్పెట్ వేసి వేరే దేశస్తులు వచ్చి మా అమెరికాలో స్థిరపడి అమెరికాలో ఉద్యోగం చేసుకొని అమెరికాలో అత్యంత తలసరి ఆదాయం పొందే విధంగా అయితే మాత్రం నేను చేయను.
West Asia, okay.
I'm not ready for that.
Okay.
I'm not at all ready to put a red carpet from the immigrants that are coming from South Asia, West Asia, Latin America. These are the places he mentioned. Having said that, అది చెప్పినప్పటికీ భారతదేశం మట్టికి, భారతదేశం దగ్గరకు వచ్చినప్పటికీ ట్రంప్ తప్పనిసరిగా కొన్ని కాంప్రమైజెస్ అయితే అవ్వాల్సిన అవసరం ఉంది, అవుతారు కూడా.
Okay. ఓకే.
ఓవరాల్గా వేరే కంట్రీస్తో పోల్చినప్పుడు భారతదేశంతో కొద్దిగా సరళీకృతంగా ఉంటుంది, అంటే లిబరల్గా ఉంటాడు.
Okay.
But at the same time previous కన్నా, అంటే మొన్నటి వరకు ఉన్న జో బైడెన్ కన్నా కొద్దిగా స్ట్రిక్ట్ అయితే అవుతాడు, ఆ విధంగా ఉంటుంది. అంటే కొంత ట్రేడ్ ఆఫ్ ఇచ్చిపుచ్చుకోవటం ఉంటుంది.
Okay. Okay.
So H1B వాళ్ళకైతే ఆయన చెప్పింది ఒకటే, స్కిల్డ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో IT, pharma, biotechnology or emerging technologies like artificial intelligence, machine learning, deep learning or blockchain, IoT, big data, 6G, metaverse, ఈ రంగాలు ప్లస్ డాక్టర్స్, స్టెమ్ అంటారు, సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మేనేజ్మెంట్ ఏదైతే ఉందో are mathematics, ఈ స్టెమ్ కోర్సులు, మేనేజ్మెంటు, IT, Biotech, pharma, వీళ్ళందరూ స్కిల్డ్ కిందకు వస్తారు.
Okay. Yes sir. Mathematics. Okay.
ఈ స్కిల్డ్ వరకే నేనేం ప్రాబ్లం చేయను. నేను ఇచ్చే కోట మీకు ఇండియాకి ఏ కోట ఉందో ఆ కోటని కంటిన్యూ చేస్తానే ఉంటాను.
Good.
But at the same time చాలా స్ట్రిక్ట్ అయితే చేస్తాను. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్ కానీ ఎవరైనా చట్ట వ్యతిరేకంగా అమెరికాలో ఎక్కువ స్టే చేస్తుంటే, ఎక్కువ కాలం ఉంటే వాళ్ళని మట్టికి కఠినంగా శిక్షించి డిపోర్ట్ చేసేస్తా బ్యాక్కి.
Okay. ఓకే.
ఇది భారతదేశం నా మిత్రదేశం అయినప్పటికీ అనేది ఉంది.
ఓకే.
H1B కోటాల మీద కోటా పెంచుతారా? H1B అంటే మన భారతదేశానికి చెందిన వాళ్ళు ఈ స్కిల్డ్ లేబర్ ఎవరైతే ఉన్నారో, ఈ స్కిల్డ్ నీష్ వాళ్ళు వెళ్ళి అక్కడ ఎక్కువ.
Okay. అవును. అవును. కానీ ట్రంప్ ఫస్ట్ టర్మ్లో మనకి అది 24% తగ్గిందన్నది మనకి గణాంకాలు.
అవును
అంటే ఇప్పుడు ఎలా ఉండబోతుంది అనేది ఒకటి. రెండోది, లేటెస్ట్గా మనకు తెలుసు బెంగళూరులో అమెరికా కాన్సులేట్ కార్యాలయం ప్రారంభమైంది.
అవును అవును
ఆ కార్యక్రమంలో అమెరికా కాన్సులేట్ జనరల్, ప్రధానంగా మన దేశంలో ఉన్న దౌత్యాధికారి, దౌత్యవేత్త, ఆయన చేసిన వ్యాఖ్య ఏంటంటే, మాకు భారతదేశం రెండో ప్రియారిటీ దేశం, అంటే వాణిజ్యపరంగా కానీ అన్ని రకాలుగా కానీ చాలా రెండో ప్రియారిటీ దేశం అని ఆయన ఒక కామెంట్ చేశారు.
అవును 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 అవును
రెండోది, ట్రంప్ కూడా భారత్ని అంత అమితంగా ఇష్టపడతారు. ట్రంప్ ఫస్ట్ టర్మ్లో ఉన్నప్పుడు ఆయన వచ్చినప్పుడు నమస్తే ట్రంప్ అంటూ ఒక పెద్ద లీడ్ ప్రోగ్రామ్ తీసుకొని అంతగానే భారతదేశం స్వాగతం పలికింది.
అవును 2020లో బ్రహ్మాండమైన గుజరాత్లో.
ఆయన కూడా అంతగానే ఉబ్బి తబ్బిబ్బయ్యాడు.
అవునవును
అంటే ఈ బ్యాక్గ్రౌండ్లో కొంత భారత విషయంలో ఏమైనా చూసి చూడనట్టుగా ఉంటాడా, లేదంటే కొంత మినహాయింపులు ఇస్తాడా?
తప్పనిసరిగా భారతదేశం విషయంలో డొనాల్డ్ ట్రంప్ మినహాయింపులు, లిబరల్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఆయనకు అది తెలుసు. ఆయన ఎంత గట్టిగా మాట్లాడినా చివరికి భారతదేశం యొక్క, అంటే ఆయన ఏదో మనకేదో సేవ చేస్తున్నట్టు కాదు. America needs Indian techies, America needs Indian scientist, engineers, doctors.
Okay.
America needs skillfully trained human resources.
Okay.
So కాబట్టి డొనాల్డ్ ట్రంప్ 100% మిగతా వాళ్ళందరితో ఎంత కఠినంగా ఉన్నా భారతీయులతో మాత్రము, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న STEM, science, technology, engineering, మ్యాథమెటిక్స్తో పాటుగా IT, emerging technologies, ఇందాక నేను చెప్పాను ఏఐ అండ్ అదర్ రిలేటెడ్, వీళ్ళతో మట్టికి ఎట్టి పరిస్థితుల్లోనూ H1B కోటాలు తగ్గించే అవకాశం లేదు, తగ్గించరు.
Okay. అవును. ఓకే.
కొద్దిగా కాకపోతే ఆ విధంగా అతను చెప్పకపోతే, ఎలక్షన్స్ అప్పుడు అమెరికా గ్రేట్ అగైన్ అనే మాట చెప్పకపోతే లోకల్స్ ఆయనకి ఓటేయరు కాబట్టి అమెరికన్ నేటివ్ సిటిజన్స్ ఆ విధంగా చెప్పాల్సిన అవసరం వచ్చింది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ H1B visa విషయంలో కానీ, తర్వాత ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ విషయంలో కానీ కొంచెం చాలా కేర్ఫుల్గా ఉన్నట్టు, చాలా స్ట్రిక్ట్గా ఉన్నట్టుగా ఆయన విధానాలు అర్థమవుతున్నాయి.
ఇమిగ్రెంట్స్, అవును అవును అవును
అంటే ఈ నేపథ్యంలో అమెరికాలో ఉద్యోగాల సంఖ్య ఏమైనా తగ్గుతుందా? ఎందుకంటే భారతీయుల్లో ఎక్కువ మందికి అమెరికాలో ఉద్యోగం చేయాలనేది అదొక కల, డాలర్స్ డ్రీమ్స్ అంటాం మనం.
అవును అవును అవును
దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? డాలర్ డ్రీమ్స్ పై ఇంపాక్ట్ ఎలా ఉంటుంది?
తప్పనిసరి. ఇది మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరుగుతున్న తరుణంలో అమెరికాలో కూడా మొన్న మెటా ఫౌండర్ అయిన మన మార్క్ జుకర్బర్గ్, అంటే ఫేస్బుక్ స్లాష్ మెటా, ఆయన కూడా ఏమన్నారు, మేము చాలా వరకు ఆటోమేషన్ చేసేస్తున్నాము, ఆటోమేషన్ చేయటం మూలాన మిడిల్ లెవెల్ కోడింగ్ రాసేవాళ్ళు కానీ మిడిల్ లెవెల్ ఎంప్లాయీస్ మాకు అవసరం లేదు, మేము ఆటోమేట్ చేయటం మూలాన మాకేంటంటే చాలామందికి పింక్ స్లిప్స్ అంటే thank you అయిపోయింది అనే మాట ఉంది.
అవును. okay.
సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ర్యాపిడ్ డెవలప్మెంట్ మూలాన తప్పనిసరిగా కొంత టెక్నాలజీ వాళ్ళకి, ముఖ్యంగా IT related technology వాళ్ళకి చాలా వరకు జాబులు కొంత ఇబ్బందికరంగా మారే పరిస్థితి అయితే కనపడుతుంది.
ఓకే.
ఇది ఒక ఊహాగానం కాదు sir, it is scientifically proven and well researched that due to the rapid pace of artificial intelligence there are likelihood, chances are many that some of the cream or skillful IT employees might lose their jobs అనేది కఠినం.
Okay. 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 Okay.
It's a fact, it's a fact.
Okay. Right. Ramesh గారు, అంటే మనకు తెలుసు H1B work permit అంటే వెళ్ళే ఫార్మెట్, తర్వాత F1 student visa, తర్వాత visitor visa, H4 dependent visa, H3 visa, తర్వాత P visa, R1 religious visa, ఇలా నాన్ ఇమిగ్రెంటెడ్ వీసాలతో అమెరికాకు వెళ్తున్నారు.
అవును అవును, dependent visa, yes sir, అవును అవును అవును
ఇక అవన్నీ బంద్ అయిపోతాయా అన్నది నా ప్రధాన ప్రశ్న.
లే.
రెండోది, ఒకవేళ ట్రంప్ ఈ వీసా నిబంధనలు కనుక టఫ్ చేస్తే అవకాశాలు తగ్గిపోతాయి, ప్రధానంగా IT professionals కొంత గడ్డు కాలం ఎదురు కావచ్చు అంటున్నారు, ఎంతవరకు వాస్తవం?
సో సి, నేను అంటే according to my study sir, I did my PhD in American studies. American government politics, foreign పాలసీలో నేను ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో I did my doctorate. అంటే నేను కూలంకుషంగా ఒక పరిశోధన, ఒక రీసెర్చ్ చేసిన తర్వాత అమెరికా యొక్క స్వభావము, డొనాల్డ్ ట్రంప్ యొక్క పర్సనాలిటీ అన్నీ స్టడీ చేసిన తర్వాత ఆయన అందరి విషయాల్లో, అంటే వేరే కంట్రీస్ విషయాల్లో ఏమైతే చెప్తే అది చేస్తారు, కానీ ఇండియా విషయంలో మాత్రము అతనికి లిబరల్గా ఇండియాతో ఉండాల్సిన అవసరము, ఆ ట్రేడ్ ఆఫ్ ఉన్నది.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకు అంటే స్ట్రాటజిక్గా, వ్యూహాత్మకంగా, మిలిటరీ పరంగా భారతదేశము ఒక 10 times more relevant అయింది, మోర్ సిగ్నిఫికెంట్ అయింది డొనాల్డ్ ట్రంప్కి.
ఓకే.
కాబట్టి మీరు చెప్పిన అన్ని రకాల వీసాల్లో ఒక్క H-1B visa మీద మాత్రమే కొంత ఆయన ప్రమాదం, అంటే ప్రమాదం కాదు, కొంత ప్రభావం ఉంటుంది. కానీ మిగతా మీరు చెప్పిన స్టూడెంట్ వీసా కానీ, విజిటర్ వీసా కానీ, డిపెండెంట్ వీసా కానీ, ఎక్స్ట్రాడినరీ ఇండివిజువల్స్ సైంటిస్టులకు ఇచ్చే వీసాలు కొన్ని ఉంటాయి, అవి కానీ వాటిల్లో ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు.
ఓకే. ఓకే. అవును.
H-1Bలో కూడా ఓన్లీ కొంతవరకే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే United States needs more than India Indian work force.
Okay.
So కాబట్టి ఓవరాల్గా చెప్పాలి అంటే వన్ సెంటెన్స్లో డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెన్సీ ఏదైతే ఉందో అది భారతదేశానికి ప్రస్తుతానికి అంటే I'm talking only about 2025, ఒక సంవత్సరం పాటు సంగతి చెప్తున్నా.
ఓకే.
ఇవాళ నుంచి ఇంకో 10-11 నెలల వరకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. తర్వాత how it is going to effect అనేది దాన్ని బట్టి వేరే డెసిషన్స్ ఉంటాయి.
Okay. రైట్. ఇది ఒక అంశం. రెండోది మీరు ఇందాక ప్రస్తావించిందో కీలకమైనది, అంటే పన్నుల వాత ఏమైనా తప్పదా అని. ఎందుకంటే రెండోసారి ట్రంప్కి మొదటిసారి ట్రంప్కి చాలా తేడా ఉంది. మనకి వాళ్ళు విడుదల చేసిన ఫోటో చూస్తేనే సమ్ సీరియస్గా నేను నా దేశం, నేను ఓపెన్గా ఉంటా అనే ఒక అర్థం వచ్చేలా మనం చూసాం.
అవును అవును
మెయిన్ ఈ టారిఫ్ సంబంధించి స్పెసిఫిక్గా మనం చూస్తే స్టీలు అన్ని ఎగుమతులపైన భారీగా టారిఫ్ అనేది గతంలో నుంచి ఉంది.
అవును అవును
ట్రంప్ ఫస్ట్ టర్మ్లో ఉన్నప్పుడు అది పెరిగింది, తర్వాత దాన్ని జో బైడెన్ కొంత కంటిన్యూ చేశారు.
అవును అవును
అది పాయింట్ నెంబర్ 1. రెండోది, మన విదేశీ ఎగుమతులకు గమ్యస్థానం అమెరికానే. ఇప్పుడు మీరు ఇందాక మనం ఫస్ట్ పాయింట్గా వద్దాం, అంటే నాకు బిజినెస్ ఫస్ట్, ఆ విషయంలో భారత్ అయినా ఎవరైనా ఒకటే అన్న తీరుని ఆయన కనబరుస్తున్నారు.
అవును,
దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది?
Very good. ఇందాక మనం మాట్లాడుకుందేమో వీసాల గురించి నా పర్స్పెక్టివ్ ఇచ్చేసాను.
అవును.
ఇప్పుడు టాక్సేషన్ గురించి, American taxation on foreign countries, India definitely India మీద ఎలా ఉండబోతుంది అనేది మీరు అడిగిన ప్రశ్న.
ఎస్ ఎస్ అవును.
100% డొనాల్డ్ ట్రంప్ అమెరికాకి లాభం చేకూర్చే విధంగా ఆయన టాక్సేషన్ ఉంటుంది.
ఓకే.
ఇండియాకి కూడా కఠినతరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ విషయంలో మాత్రము సెకండ్ టర్మ్ ఆయన, ఇంకోసారి ఆయన అమెరికా ప్రెసిడెంట్ అవడు, నెంబర్ 1, అది క్లియర్ ఉంది.
అవును.
అమెరికన్ ప్రెసిడెన్షియల్ హిస్టరీలో అమెరికా యొక్క ప్రజల యొక్క మన్ననలు పొందటానికి అతను ప్రయత్నం చేస్తాడు, కానీ ట్యాక్సుల్ని తగ్గించి భారతదేశానికి మేలు చేకూర్చే విధంగా అయితే అతని యొక్క పనులు ఉండవు.
ఓకే. Okay.
టాక్సేషన్లో అదే దూకుడు ఉంటుంది. H-1B ఈ వీసాల విషయంలో దూకుడు కొంత తక్కువ ఉంటుంది ట్రంప్ది.
Okay.
Taxation విషయంలో కంప్లీట్ ఆదాయం అమెరికాకు వచ్చే విధంగా ఏవైతే చేయాలో వాటన్నిటిని పెంచుతాడు. డెఫినెట్గా we have to be ready.
Okay.
India as a country has to be prepared to expect hike in the taxation or trade and tariffs లో సుంకాలు మట్టికి విపరీతంగా పన్నుల బాధుడు ఇండియా మీద గ్యారంటీగా ఉంటుంది.
Okay. ఓకే. ఓకే. అంటే దాని ఎఫెక్ట్ మన జీడిపి మీద పడుతుందా?
ఇది మట్టి ఎక్స్పెక్ట్ చేయాలి
కొందరు అంచనా ఏంటంటే 0.1% తగ్గుతుంది అని.
తప్పనిసరిగా. దాని మీద దాని ఎఫెక్ట్ మన గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ మీద ఉంటుంది. That also మన పవర్ పర్చేసింగ్ ప్యారిటీ మీద ఉంటుంది.
ఓకే.
సో డెఫినెట్లీ అక్కడ హిట్ అయితే కొంత అది మన మీద కూడా భారం పడే అవకాశం ఉంది. తప్పనిసరిగా India has to prepare itself, భారతదేశము for hiked taxation from United States of America under Donald Trump.
okay. Okay. ఇక కీలకమైన ఇంకోటి దౌత్య సంబంధాలకు సంబంధించి మనకి గతంలో అప్పటి మాజీ ప్రధాని దివంగత అటల్ బిహారీ వాజ్పేయి కామెంట్ చేశారు, ఎప్పటికీ కూడా అంటే ఇప్పటికీ ఎప్పటికీ ఏనాటికి అమెరికా భారత్ సహజ మిత్రులు అని.
Diplomatic relations.
కానీ మరి ఆ ధోరణి అందరు అధ్యక్షులు ప్రదర్శిస్తున్నారు అని, అంటే ఒబామా మనకు స్నేహాస్తం అందించినట్టు అందించి భారత్ పైన కొంత పిడివాదాన్ని ప్రదర్శించాడు అనేది మనకు కొన్ని లెక్కలు ఉన్నాయి.
అవును అవును
అలాగే జో బైడెన్ కొన్ని విషయాల్లో కొంత లీనియన్స్ ఇవ్వటం, కొన్ని విషయాల్లో పిడికిలి బిగించటం.
అవును
ఇప్పుడు ట్రంప్ సమ్ డిఫరెంట్గా కనిపిస్తున్నారు, ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో అని ప్రపంచ దేశాలన్నీ కూడా <laughs> టెన్షన్గా ఎదురు చూస్తున్నాయి.
అవును, we never know. Yeah.
నాలుగోది, మీరన్నట్టుగా అమెరికాలో ఎవరైనా రెండుసార్లు అధ్యక్షుడు అవ్వాలి, ఇది ఒక రకంగా ట్రంప్కి ఇది రెండోసారి అయిపోయారు కాబట్టి ఫైనల్ ఛాన్స్.
Second final term, final chance.
ఈ నేపథ్యంలో దౌత్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి? మీరిందాలు ప్రస్తావించిన ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ కాన్ఫ్లిక్ట్ ఒక మనకు అంతకుముందు లేదు, కొత్తగా వచ్చింది ఇది.
అవును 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 అవును
Plus India versus Pakistan, India versus China, ఇట్లా మనకి చుట్టుపక్కల నుంచి సమస్యలు ఉన్నాయి. ఇండియా వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్, ఈ పూర్వరంగంలో దౌత్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి?
అవును అవును
మనకి మేలు జరుగుతుందా, లేదంటే మనం కూడా అలర్ట్గా ఉండాలి ట్రంప్ విషయంలో? ట్రంప్ ఎటువైపు ఉండొచ్చు?
100% ట్రంప్ విషయంలో, దౌత్య సంబంధాల విషయంలో కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. He is very unpredictable Donald Trump, but at the same time ఆయన తప్పనిసరిగా భారతదేశానికి సంబంధించినంత వరకు, సౌత్ ఏషియాకి సంబంధించినంత వరకు ఒక రకమైన దూకుడు ఉంటుంది ఆయనది.
ఓకే.
అంటే ఇండియా పక్కన ఉన్న 7-8 కంట్రీలతో సంబంధించిన సంబంధ బాంధవ్యాలు, Indian Ocean, Pacific Ocean, Indo Pacific అంటారు.
ఓకే. అవును.
Pacific Ocean the largest and biggest ocean in the world. The third largest ocean is Indian Ocean.
Okay.
No nation is named after a country, but India is named after a ocean, అంటే ఇండియన్ ఓషన్. సో ఇలాంటి విషయాల్లో మట్టికి డిప్లొమాటిక్గా కూడా ఆయన కొంత దూకుడిని ప్రదర్శించే అంటే I sense, I feel and my opinion is 100% Donald Trump will be more aggressive, more little pushy in diplomatic relationship also.
ఛాన్స్ ఉంది. Okay okay
So we have to be prepared for that also.
okay
First టర్మ్లో ఉన్న స్మూత్ టోన్ ఈ సెకండ్ టర్మ్లో ఉండకపోవచ్చు అనేది నా అంచనా.
okay రైట్. అంటే బంగ్లాదేశ్కి మనకి కాన్ఫ్లిక్ట్ వచ్చేటప్పుడు బంగ్లాదేశ్ వెనుక అమెరికా ఉందని ఒక ప్రచారం జరిగింది, దాన్ని అమెరికా ఖండించింది.
అవును
అసలు వాళ్ళతో మాకు ఎలాంటి మిత్రత్వం లేదు, మాకు దానివల్ల ఏమి ఇది లేదని.
అవును
But whereas India versus Pakistan, India versus China అనేవి మనకి ప్రధాన సవాళ్ళు.
అవును
చైనా విషయంలో డొనాల్డ్ ట్రంప్ కొద్ది రోజుల కింద చేసిన వ్యాఖ్యలకి చైనా అధ్యక్షుడితో ఫోన్ కాల్తో మాట్లాడుతూ ఈ అంశాలు మాట్లాడుకున్నాం అని నిన్న చేసిన వ్యాఖ్యకి చాలా తేడా ఉంది.
అవును అవును
బట్ what about Pakistan అనేది రెండో కీలక అంశం.
అవును అవును.
పాకిస్తాన్ చైనా విషయంలో ట్రంప్ ఏ విధంగా వ్యవహరించవచ్చు, మనకు మేలు జరిగేలా
పాకిస్తాన్ అర్థమైంది సార్. పాకిస్తాన్ విషయంలో, చైనా విషయంలో ట్రంప్ ఏ విధంగా వ్యవహరించవచ్చు, వాటి ఎఫెక్ట్ మన భారత్ మీద ఎలా ఉండొచ్చు అనేది మీరు అడిగిన ప్రశ్న.
ఉండొచ్చు.
ముఖ్యంగా చైనాతో మటుకి ట్రంప్కి సంబంధించినంత వరకు ఫినాన్షియల్గా, ట్రేడ్ పరంగా చైనాకి వాళ్ళకి ఆ ట్రేడ్ వార్స్ జరుగుతూనే ఉన్నాయి.
ఓకే.
దాన్ని వాళ్ళు చాలా జాగ్రత్తగా డీల్ చేస్తారు. అన్నిటికీ మించి ఇండియన్ ఓషన్ పసిఫిక్ ఓషన్లో క్వాడ్ కంట్రీస్ అయిన Australia, Japan, United States, India, ఈ నాలుగు కంట్రీస్ని క్వాడ్ కంట్రీస్ అంటారు సార్ ఇండియన్ ఓషన్ పసిఫిక్ ఓషన్లో. ఈ క్వాడ్ కంట్రీస్ దగ్గరికి వచ్చినప్పటికీ అతను చాలా జాగ్రత్తగా ఉంటాడు. చైనాని దూరంగా పెడతానే ఈ క్వాడ్ కంట్రీస్తో, అంటే ఆస్ట్రేలియాతో, జపాన్తో, ఇండియాతో చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆయన రిలేషన్షిప్.
ఓకే.
దాన్ని కంటిన్యూ చేయాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. రెండు, మూడు, తప్పనిసరిగా పాకిస్తాన్ విషయంలో మట్టుకి ఎటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉపయోగించుకొని భారత్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే పాకిస్తాన్కి అంత సీన్ లేదు అనేది. It's a failed state. I mean, we have to accept it's a failed state.
Okay.
So Pakistan కోసం భారత్తో మైత్రిని ఇబ్బందులో పడేసుకుంటారా అనేటంలో అటువంటి వాతావరణం లేదు.
అలాంటి వాతావరణం లేదు.
So Donald Trump will be nice to India vis-a-vis Pakistan.
Okay
Donald Trump will be nice to India vis-a-vis China.
okay, right, thank you.
Thank you.
అంటే ఇక్కడ మరి అధ్యక్షుడు అయిన తర్వాత ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కాబట్టి ఇంకా ఎలాంటి సంచలన ప్రకటనలు చేస్తారా అన్న ఒక చర్చ కూడా జరుగుతోంది. రెండోది, తొలి పర్యటన భారత్కే రావచ్చన్న ప్రచారం నిన్నటి నుంచి జాతీయ మీడియాలో, అంతర్జాతీయ మీడియాలో నడుస్తుంది. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మనం వేచి చూడాల్సిన అంశం. ఏదేమైనా భారత ప్రయోజనాలు నెరవేరే దిశగా ట్రంప్ ఆలోచన చేయాలి. అలాగే మన భారతీయులు, భారతీయ ఉద్యోగులకు ఇబ్బంది లేకుండా ఉండాలి.
మనం చూసుకోవాలి,
మన జీడిపికి ఎఫెక్ట్ లేనట్టుగా పన్నులు ఇవన్నీ ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.
కోరుకోవాలి.
అట్ the same time ఫైనల్గా భారత్ అమెరికా మధ్య సంబంధాలు అయితే ఎప్పటికీ సజీవం.
ఓవరాల్ గా very very much intact.
Absolutely.
మన ఇండియన్స్ అమెరికాలో ఉన్న వాళ్ళు ఎటువంటి వర్రీ అవసరం లేదు.
Okay,
ఎందుకంటే India has reached a stage where no one can play with us.
right right
We are a formidable player in international relations. అంతర్జాతీయ సంబంధాల్లో భారతదేశము తనదైన సత్తాను చాటుకొనుంది. 2000 సంవత్సరంలో ఉన్న ఇండియా వేరు, 2025లో ఉన్న ఇండియా వేరు.
right.
So Donald Trump అయినా ఎవరైనా సరే భారత్తో ఒక రకంగా చెలిమి, ఫ్రెండ్షిప్ ద్వారానే వాళ్ళకి కావాల్సింది ఏమైనా చేసుకోవాలి, కానీ మనల్ని భయపెట్టే అంత సీన్ అయితే అమెరికాకి లేదు.
బెదిరించేంత. రైట్ రైట్. Thank you Ramesh గారు. మనం చూస్తున్నాం అటు డొనాల్డ్ ట్రంప్ ఈసారి కొంత భిన్నంగా కనిపిస్తున్న భారత్ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఒక స్నేహపూర్వక వాతావరణాన్ని మెయింటైన్ చేస్తారు. అలాగే దౌత్య సంబంధాల పరంగా చూసుకున్నా కూడా భారత్ ఇప్పుడు విలువైన మిత్రుడు, వాణిజ్య పరంగా విలువైన మిత్రుడు, స్కిల్ పరంగా విలువైన మిత్రుడు. కాబట్టి ఎవరు ఎలాంటి టెన్షన్ పడడానికి లేదు సెక్యూరిటీ పరంగా.
సెక్యూరిటీ పరంగా కూడా, మిలిటరీ.
ఎట్ the same time భారత్కు సంబంధించి భయపెట్టో బెదిరించో రాజకీయం చేయాల్సిన అవసరం కూడా ఇప్పుడు ప్రస్తుతం ట్రంప్కి లేదు. స్నేహంతో మాత్రమే భారత్ లాంటి ఒక విలువైన మిత్రుణ్ణి దౌత్యపరంగా సేల్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది అంటున్నారు. మరి చూద్దాం, ట్రంప్ ప్రమాణ స్వీకారం మరి కాసేపట్లో జరగబోతుంది కాబట్టి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించిన ఎక్స్క్లూజివ్ కవరేజ్ 10TV కూడా ఇస్తుంది. 10TV కూడా మీరు వాచ్ చేయండి. Thank you Ramesh గారు. ఇది వాటి ప్రైమ్ టైం డిబేట్.